ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా మామూలుగా అయితే పంతొమ్మిదో తారీఖు ఏదైతే మాకు ఇన్ఫర్మేషన్ ఒక మైనర్ పాప పైన రేప్ అండ్ మర్డర్ జరిగింది ఈ ఇష్యూని టేకప్ చేయాలని చెప్పి నా దగ్గరికి ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది ఈ ఇష్యూ గురించి బేస్ చేసుకునే ఒక టూ డేస్ బ్యాక్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది చక్రపాణి గారు గారు అన్నాను చక్రపాణి గారు ప్రెస్ మీట్ పెట్టి దేని గురించి పెడుతున్నారని మేమందరం కూడా అనుకున్నాము ఏమన్నా సబ్జెక్ట్ మాట్లాడతారేమని అసలు ఏంది ఆ ప్రెస్ మీట్ ఏంది ఎందుకు పెట్టాడు ఆ ప్రెస్ మీట్ ఎవరి కోసం పెట్టారనేది కూడా అర్థం కావట్లేదు ఈరోజు ఆయన శ్రీశైలం నుంచి అన్ని పనులు పక్కన పెట్టి ప్రెస్ మీట్ పెట్టడానికి అంటే నాకు కౌంటర్ ఇవ్వడానికి అంత దూరం నుంచి వచ్చి నంద్యాలలో ప్రెస్ మీట్ పెట్టడానికి టైం ఉంది ఆ ప్రెస్ మీట్లో చాలా విషయాలు ఎంక్వైరీలో యాక్చువల్గా హెల్ప్ అయ్యేవి చెప్పినారు దాదాపుగా రెండు వందల మంది ఆ ప్రాంతంలో ఉంటున్నారని చెప్పినారు ఆ రెండు వందల మందిలో ఈ యేసు అనే అతను ఎవరైతే ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఉన్నాడో అతని పేరు గుర్తుంది అతను తాగుతాడని గుర్తుంది అతనికి మందలించాలని చెప్పి గుర్తుంది అంత ఏడు ఒక దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు నా దగ్గర పనిచేశారని చెప్పి శిల్పా చక్రపాణి గారు చెప్పడం జరిగింది మరి ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తూ మీ వెంచర్లో ఒక మైనర్ మహిళ పాప చనిపోయితే చూడడానికి కూడా టైం దొరకలేదు నా తమ్ముడు శిల్పా చక్రపాణి గారు మీరు అంత మర్యాదగా అక్క అక్క అంటుంటే మరి నేను కూడా ఆ మర్యాదను స్వీకరించాలి కదా సో నా తమ్ముడు శిల్పా చక్రపాణి గారు మళ్ళీ గారు అనకపోతే ఆయన ఫీల్ అవుతాడు ఏడ్చేటట్టున్నాడు మర్యాద ఇవ్వకపోతే ఏడ్చేటట్టున్నాడు శిల్పా చక్రపాణి సో డెఫినెట్గా మీకు మర్యాద ఇస్తాను ఇవ్వాల్సిన టైంలో ఇంకా ఎక్కువనే ఇస్తాను నా తమ్ముడికి కూడా సో మీకు ఇన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న ఈ వ్యక్తి ఊర్లో లేడు వాళ్ళ కూతురు చనిపోయిందని తెలిసినా కూడా ఎందుకు మీరు హాస్పిటల్కి వెళ్ళి హడావిడిగా మీ వెంచర్ లో జరిగిన ఈ ఘటనని మీరు స్పందించడానికి ఎందుకు వెంటనే శ్రీశైలం నుంచి బయలుదేరి నంద్యాలకి వచ్చి ఆ కుటుంబాన్ని చూసి ధైర్యం చెప్పే కార్యక్రమం మీరు ఎందుకు చేయలేదు ప్రాణానికి టైం ఉంది మీ వెంచర్లో ఒక ఎస్సీ పాపని రేప్ అండ్ మర్డర్ చేస్తే చూడడానికి రావడానికి మీకు టైం లేదు అంటే ఏదో ఉందనే కదా ఏదో కవరింగ్ చేసుకున్నారనే కదా ప్రతిదానికి నాకు లింక్ పెడతారు నాకు లింక్ పెడతారు అంటే లింక్ ఉంది కాబట్టి పెడుతున్నారు మీ జరిగింది కాబట్టి నీకు లింక్ ఉంది తమ్ముడు చక్రపాణి గారు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోని దాంట్లో ఉంటుంది మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఆమా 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 అని అనొచ్చు నేను ఒక మహిళకి అన్యాయం జరిగిందనే మాటలో అన్నాననేది కూడా నాకు గుర్తులేదు నేను చక్రపాణి అన్నానంట ఆయన ఊహించుకున్నాడు సరే పర్వాలేదు ఆయన అక్కగా సంబోధిస్తున్నాడు కాబట్టి నా తమ్ముడు కూడా నేను ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను ఒక మహిళని రేప్ చేసి మర్డర్ చేసి ఆ క్రైమ్ నిన్ను వెనకేసుకొని వస్తున్నావు కాబట్టి నీకు మర్యాద ఇవ్వద మాట్లాడుతుంది తర్వాత ఈ ఎంక్వైరీ గురించి నేను కూడా ఇచ్చేస్తాను ఈ కేసు మాత్రము మీ వెంచర్ లో జరిగిన కేసు ఆ మహిళకి ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అది మీరు గుర్తుపెట్టుకోండి మీరేదో వచ్చి పేపర్లు చూసుకొని నే చిన్న పిల్లల్లాగా నేను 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 పెట్టిన ప్రెస్ మీట్ ఎవడో ప్రింట్అవుట్ తీసి కాపీలు ఇచ్చి అది పింటు పిన్ చదివి ఏమీ నాయకులు రాయనా మీరు దానికి మీకు టైం ఉంది ఆ అమ్మాయిని చూడకపోయా మాత్రం టైం లేదు మళ్ళీ కొన్ని సంఘాలు కమిషన్ల కోసము కకుర్తి పడి ఇట్లాంటివి టేకప్ చేస్తుందని చెప్పి వాళ్ళ మీద మాట్లాడతారా సిగ్గుందా మీకేమన్నా ఎస్సీ ఎస్టీ సంఘాల గురించి ఆ విధంగా మీరు నోట్ చేతారా ఆ విధంగా మీరు మాట్లాడతారా ఎవడం కమిషన్ల గురించి చేసేది ఈరోజు వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారో అందరికీ తెలుసు అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు ఇంకా మీ విషయంలో అయితే నాకు లైసెన్స్ కూడా అవసరం లేదు నంద్యాల ఆళ్ళగడ్డల ప్రాంతంలో మీరు చేసిన అరాచకాలు అన్నీ కూడా బయట పెడతాను ఎంతమంది మహిళలతో జీవితాలతో ఆడుకున్నారు నువ్వు మీ అన్న రెడీగా ఉండండి ఎంక్వైరీ మీద ఎంక్వైరీ పడతాయి రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత రే పొద్దున మీకు ఇదే పని ఉంటుంది మర్యాద కావాలా మర్యాద కావాలంటున్నా కూడా డెఫినెట్గా మర్యాద ఇస్తా తమ్ముడు నీకు నీకు ఇవ్వాల్సిన కానీ ఎక్కువ ఇస్తాను మర్యాద ఒక మహిళతో నీకు ఎట్లా మాట్లాడాలో తెలీదు నీ నీ కూతురు వయసు దాన్ని అక్రమంగా నా మీద కేసులు పెట్టి నువ్వు నన్ను జైలుకు పంపించినాను కానీ అయినా నీకు నేను మర్యాద ఇవ్వాలా నా తండ్రి నా తండ్రి మీద తప్పుడు కేసులు పెట్టి నా తండ్రిని జైలుకి పంపించడానికి ప్రయత్నం చేశారు ఆయన కూడా నీకు నేను మర్యాద ఇవ్వాలా కొంతమంది జీవితాలతో ఆడుకురా నేను మీకు మర్యాద ఇవ్వాలా ఇస్తాను తమ్ముడు డెఫినెట్ గా ఇస్తా తమ్ముడు నీకు నేను రెడీగుండు భూమా నాగిరెడ్డిని చివరి వరకు నీకు గుర్తు చేసేలాగా నేను రాజకీయం చేస్తా తమ్ముడు ఈరోజు ఐదు మంది ఐదు సార్లు ఆ చిన్న పాప పైన మానభంగం చేసి చంపినారు సిగ్గనిపించట్ల మీరు చిన్న పిల్లల్లాగా మొత్తం రాసుకొని వచ్చి నేను చెప్పిన దానికి కౌంటర్ చెప్తారా ఎస్పీ గారికి మీరు ఫోన్ చేసి సిఏ గారికి మీరు ఫోన్ చేశారని చెప్పారు అన్నారు రికార్డ్ తీస్తామంటారు మీరు ఫోన్ చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళని ఎందుకు పిలుచుకోలేదు పంచనామా ఎందుకు చేయలేదు ఎందుకు వీడియో రికార్డింగ్ చేయలేదు ఇవన్నీ రూల్స్ మాట్లాడితే మా మీద కేసులు లేవు కదా మాకు ఇవన్నీ తెలియదు ఆ అమ్మాయి గొంతు మీద మార్క్ ఉందో లేదో ఇవన్నీ మేము చూస్తామా పట్టించుకోరు మీకు కేసు లేపించుకున్న ధైర్యమాడుంది మీరు కేసులు వేపించుకునేంత కనుకనే మీరు ఏం చేసినారు నువ్వు బయటకు వచ్చి తనాలనే నీకు భయం బయటికి ప్రజల కోసం వచ్చి ఏమైనా కేసులు వేపించుకోవాలంటే నీకు అంత ఓపిక లేదు నువ్వు కేసుల గురించి మాట్లాడుతున్నావు భూమా నాగిరెడ్డి మీద తప్పుడు కేసులు పెట్టింది అనుకుంటున్నావా నా మీద తప్పుడు కేసులు పెట్టి కోవట్లతో నువ్వు కుంభక్క నన్ను జైలు పంపించిన సంగతి మర్చిపోయినావా నువ్వు ఆలగడ్డలో నందేల ప్రాంతంలో కేసీ కెనాల్ ని చేసి ఇల్లీగల్ గా నువ్వు వెంచర్ వేస్తుంటే దాని గురించి ప్రశ్నించానని చెప్పి కేసులు పెట్టే సంగతి మర్చిపోతున్నావు అనుకున్నావా ఏమనంటే మధుసాయి కేసు గురించి మాట్లాడతాడు నిజంగా అంటే నేను మంత్రి అయిన తర్వాత నీ మీద కేసులు పెట్టి నిన్ను హరాస్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకో ఇంటే నువ్వు అసలు బయట తిరిగేవాడువా నువ్వు ఎమ్మెల్సీ అయ్యేవాడువా నువ్వు ఎమ్మెల్యే అయ్యేవాడువా ఏదైతే నేను సిద్ధం సిద్ధం ఎంక్వైరీకి రెడీ అని నువ్వు మాట్లాడుతున్నావో డెఫినెట్ గా ఎంక్వైరీ ఉంటుంది ఎస్సీలు మామూలుగా మాలా కావచ్చు మాదిగా సంబంధించిన వాళ్ళు కావచ్చు ఎవరు కూడా బాడీని కాల్చరు మాకు వచ్చిన ఇప్పుడు కొన్ని సమాచారాలు ఎక్కడి నుంచో వస్తున్నాయి బాడీని కాల్చేశారని చెప్పి మాట్లాడుతున్నారు ఎందుకు కాలుస్తారండి ఎట్లా కలుస్తారు మీ ఒత్తిడిగా లేకపోతే ఎందుకు కలుస్తారు అది జరగలేదు అంటే మాత్రము డెఫినెట్ గా రీపోస్ట్ పార్టానికి మేము డిమాండ్ చేస్తున్నాం సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ పెట్టిస్తాం ఓకే అంటున్నావు కదా నీ పర్మిషన్ ఎవడో అడగట్లేదు తమ్ముడు చక్రపాణి నీ పర్మిషన్ ఎవడో అడగట్లేదు అది చేసి తీర్తాం అది ఎట్లాగో జరుగుతుంది నువ్వు ఏదైతే కేసీ కెనాల్ బూర్ చేసి ఆలగడ్డలో నంద్యాలలో వెంచర్లు వేస్తున్నావో దాని మీద కూడా ఎంక్వైరీ వస్తుంది పాప ఆలగడ్డ వాళ్ళు ఇప్పుడే ఇబ్బందులు పడుతున్నారు అవి రిజిస్ట్రేషన్లు కావట్లేదు రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ప్రజలకి ఎవరైతే ఆ వెంచర్ లో ఇన్వెస్ట్ చేశారో వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దయచేసి జాగ్రత్తగా ఉండండి గతంలో కూడా ఈ విధంగా శిల్ప వెంచర్లు వేసి అనంతపూర్ అనంతపూర్ హైదరాబాద్ ఏరియాలో కూడా చాలా మంది ఇబ్బందులు పడినారు ఇంతవరకు రికవరీ చేసుకోలేకపోతున్నారు నంద్యాల ఆళ్ళగడ్డ ప్రాంతంలో ఎవరు కూడా ఆ ఇబ్బంది పడకూడదు కాబట్టి నేను ముందుగానే వేరందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను దయచేసి ఆ నంద్యాల ప్రాంతంలో సిరిసాల పద్మనాథరావు గుర్తున్నారా నువ్వు చేసిన హరాస్మెంట్ డిఎస్పి ద్వారా వాళ్ళ కుటుంబాన్ని నువ్వు హరాస్మెంట్ చేస్తే కుటుంబంలో ఉన్న అందరూ పెట్రోల్ పోసుకొని చనిపోయినారు అందుకు నీకు లింకు పెడుతున్నాం ఇంకా మీ అన్న సంగతి అయితే ఇద్దరు పోటా పోటా పడి అరాచకాలు చేస్తున్నారు ఈ నంద్యాల ప్రాంతంలో హరికృష్ణ అనే అబ్బాయి వీడియో తీసి పలానా కన్నమ్మ ద్వారా నాకు ఇబ్బంది ఉంది అని చెప్పి వీడియో తీసి చనిపోతే సెటిల్మెంట్ చేస్తున్నారు చిన్నబాబు అనే వ్యక్తి వీడియో తీసి పోలీస్ హరాస్మెంట్ ఉందని చెప్పి వీడియో తీసి చనిపోతే దానికి సమాధానం లేదు ఈ కన్నమ్మ ఎవరండి ఎక్స్ కౌన్సిలర్ వైసీపీ డిపార్ట్మెంట్ ఎవరు కంట్రోల్లో ఉందండి ఎమ్మెల్యే కంట్రోల్లో అబ్దుల్ సలాము ఎవరు హయాంలో చనిపోయినారండి మీ హయాంలో చనిపోయినాడు మరి మీకు లింక్ పెట్టకుండా మీ వాళ్ళ ద్వారా జరిగే ఈ క్రైమ్ మీకు లింక్ కాకుండా ఎవరికి లింక్ అవుతుందండి ఎవరైనా ఈరోజు గాల్లో మాట్లాడుతున్నాడా నా తమ్ముడు చక్రపాణికి అర్థం కావాల్సింది ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రభ పేపర్లో దాదాపుగా ఈ ఘటన బయటకు వచ్చి పంతొమ్మిదో తారీఖు కానీ దీనికన్నా రెండు రోజుల ముందే రేప్ అండ్ మర్డర్ జరిగిందని చెప్పి ఒక డౌట్ ఉందని చెప్పి కూడా ఒక డాక్టర్ చెప్పాడని చెప్పి కూడా ఆంధ్రప్రభలో రావడం జరిగింది భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అంచెళ్ళు చేసేది ఇవి మీరు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు దీనికా కొంపదీసి ఎమ్మెల్యేలు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు యూజ్లెస్ ఫెలోస్ ఆడపిల్లలు ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు సిగ్గుసారం ఏమన్నా ఉందా మీకు మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా నీకు కూతురు ఉంది కదా నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు చంపి పోగలు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎన్నికేసుకొస్తున్నారా ఆడపిల్ల తప్పని చెప్తున్నారా మా మీరు ఇట్లా చేసినారంటే చింతా వాళ్ళ నాన్న ఈ అమ్మాయిని రేప్ చేసి ఈ అమ్మాయి కేసు పెట్టడానికి పోతే ఈ అమ్మాయి తప్పని చెప్పి ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారు ఏం బతుకులు మీవి ఏం బతుకులు మీవి ఎట్లాంటి వాళ్ళు మీ దగ్గర పనిచేస్తున్నారు రేపు పొద్దున ఎవరైతే ఈ అమ్మాయి పేర్లు చెప్పిందో ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు ఏం బతుకులు సిగ్గు సిగ్గులేదు మళ్ళీ ప్రెస్ మీట్లు ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడులు రాస్తున్నారా మీరు మళ్ళీ ఏమి ఎదగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా మీరు ఒక రాజకీయ నాయకులు మీదొక రాజకీయము మీ ఒక బతుకులు మళ్ళీ నీకు మర్యాద నేను ఆడపిల్లని ఈ విధంగా చేసుకుంటూ వచ్చే వాళ్ళకి నీకు మర్యాద ఇవ్వాల ఫోన్ చేసింటే రమ్మని అడుగున్నాడు ఆఫీస్ ఆఫీస్ పోతే బయట మాట్లాడుతున్నారు నేను ఎందుకు బయట పంపిస్తున్నారు తర్వాత నువ్వు బిజీ టైంలో వేసినారు ఫోన్ నా ఫోటో కూడా తీసుకొని అంత బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు మళ్ళీ భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అంచర్లు చేసేది మీరు గడప గడప దేని తిరుగుతున్నారు దీనికా పంపదీసి ఎమ్మెల్యేలు గడప గడపకి దేని తిరుగుతున్నారు ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు సిగ్గుసారా ఉందా మీకు మీద ఆడపిల్లలు ఉన్నారు కదా నీకు కూతురుంది కదా నీ డ్రైవర్ ఈ విధంగా చేస్తున్నా అంటే నాకు లేదు చంపి పోకలు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎదుకేసి వస్తున్నారా ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా సింథల్ సంపుతాం మా చిన్నాయని కానీ చంపినాం మేము అని అంటారు నేను చేస్తాం నిష్ఠం నా పేరు ఉంటా మేడం నేను ఇంటికి గడప గడప ఎన్నైనా సార్ వచ్చిందే సీను నా బాబు వాళ్ళందరిని ఇంటికి వచ్చి ఆధార్ అప్పించింది కానీ రాపిస్తా అని నెంబర్ ఫోన్ నెంబర్ అన్ని తీసుకుపోయి ఫోటో తీసుకొని నన్ను రోజు ఫోటో తీసుకుని రోజు వచ్చి పోతున్నాడు ఇక నీ పెళ్లి చేసుకుంటా అని ఇది అని చెప్పారు గారు వాళ్ళు వచ్చి ఇక్కడ ఫోన్లు చేసి నాకు కాచెలు పెట్టినారు ఆత్మకుడికి వచ్చి కాచు పెట్టినారు ఇక నచ్చు నచ్చు చేసినారు వాళ్ళు నాకు సహజ పెట్టారు ఆత్మకూరికి వచ్చి నేను పింఛన్ కానీ మార్పిస్తా ఇది సైన్ పెడతా అది పెట్టి సారి పిలిపించి అక్కడ నా ఆత్మకూరు నా ఉభాన్ని చేశారు నాకు మా అమ్మ లేదు సహాయంలో ఆడకొచ్చి రాండి ఆత్మకూరికి ఆత్మకూరిక రాండి ఆడ మాట్లాడి సైన్ చేపిస్తా చేపిస్తామన్నారు కేసు పెట్టిన తీసుకోలేదు ఎన్నిసార్లు అయినా కానీ కేసు పెడితే తీసుకునే లేదు మీరే తప్పకుండా అని చెప్పినారు మేము నిన్ను రేపు చేసి నువ్వు కేసు పెట్టడానికి పోతే మీరే తప్పని చెప్పినారు బాబు సీను చింతాలు వీళ్ళందరూ తాజా పెట్టారు గడప గడప కొట్టినారు వాళ్ళు ఇట్లా పింఛింది కానీ ఆధార్ కార్డు రేషన్ కార్డు సెల్లు తీసుకొని పోయినారు తీసుకుపోయినారు తీసుకొని పోయి ఇట్లా నేను చేపిస్తా అది ఇది ఫోన్ చేస్తే ఆడ సైన్ పెట్టాలి ఇక్కడ సైన్ పెట్టాలి ఆ దిగురా నువ్వు అని సైన్ పెట్టవని చెప్పారు వాళ్ళు చెప్పి ఇక పెట్టారు మా ఇక నువ్వు